Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
N T R జిల్లాలో కౌంటింగ్ కి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తో పాటుగా పోలీస్ యాక్ట్ థర్టీ కూడా అమలు చేస్తున్నారు. అల్లర్లు జరగకుండా సమస్యాత్మక ప్రాంతాల్లో ఇప్పటికే అదనపు బలగాలు కూడా మోహరించారు. ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక స్ట్రైకింగ్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నారు. జిల్లాలో నాలుగు వేల నాలుగు వందల మంది రౌడీ షీటర్లని బైండ్ ఓవర్ చేశారు పోలీసులు. ఇప్పటికే పలువురు రౌడీ షీటర్లపై నగర బహిష్కరణ వేటు కూడా పడింది. నాలుగు వందల నలభై ఐదు లైసెన్స్డ్ తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. ఇక రేపు మద్యం దుకాణాలు, బార్ అండ్ రెస్టారెంట్లు కూడా మూసివేయాలంటూ ఆదేశించారు. విజయవాడ నుంచి మా ప్రతినిధి క్రాంతి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, రేపటి కౌంటింగ్ కి ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లు ఎలా కనిపిస్తున్నాయి? మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. అండ్ పోలీసులు ఎలాంటి హెచ్చరికలు ఇస్తున్నారు?
ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ నేపథ్యంలో దాదాపు పదిహేను రోజుల ముందు నుంచే కూడా అలర్ట్ అయ్యారు పోలీసులు. ఇక ఇప్పటికే అన్ని చోట్ల తనిఖీలు చేయగా ఇక రేపే కౌంటింగ్ నేపథ్యంలో ఇవాళ ముందస్తుగానే అన్ని చోట్ల కూడా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక కౌంటింగ్ సెంటర్స్ వద్ద one forty four section, police act thirty కూడా అమలులో ఉంది. పోలీసులు ఇప్పటికే అందరికీ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎవరు కూడా అల్లర్లకు పాల్పడడానికి వీల్లేదు, ఎవరైనా కూడా అల్లర్లకు పాల్పడితే ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇక ముఖ్యంగా పెట్రోల్ బంకుల వద్ద అయితే కనుక నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు రెండు కిలోమీటర్ల వరకు ఏదైతే పోలింగ్ రోజు జరిగినటువంటి గొడవల నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రాల వద్ద రెండు కిలోమీటర్ల వరకు కూడా రెడ్ జోన్ గా ప్రకటించారు. ఇక ఏ ఇక్కడెక్కడా కూడా అల్లర్లు జరగకుండా మొత్తం సీసీ కెమెరాలు మనం చూస్తే కనుక విజువల్లో ప్రజెంట్ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి కౌంటింగ్ కేంద్రాల వద్ద మనం ఉన్నాము. ఇక్కడ మొత్తం దాదాపు వందకు పైగా సీసీ కెమెరాలు, అది కూడా ఫేస్ రికగ్నిషన్ యాప్స్ పెట్టి మొత్తం చెకింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అనుమానాస్పదంగా ఎవరున్నా కూడా వాళ్ళని అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. మొత్తం కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర బలగాలు ఏపీ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మోహరించి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా సమస్యాత్మక ప్రదేశాల్లో అల్లర్లు జరిగేటటువంటి అవకాశం ఉంది అని ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆ ఏరియాలో ప్రత్యేకమైనటువంటి స్ట్రైకింగ్ ఫోర్స్ ను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద అయితే ప్రత్యేకంగా మూడంచెల భద్రత, ఎక్కడికక్కడ కంచెలు ఏర్పాటు చేశారు. స్పెషల్ ఫోర్స్ అండ్ అలాగే సీసీ కెమెరాలతో పాటు ముఖ్యంగా అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సమస్యాత్మక ప్రదేశాల్లో ప్రత్యేకమైనటువంటి ఫోర్స్ ముఖ్యంగా అన్ని జిల్లాల్లో అలర్ట్ ను జారీ చేశారు. మొత్తం ప్రతి జిల్లాలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తో పాటు పోలీస్ యాక్ట్ థర్టీ కూడా అమల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా రౌడీ షీటర్లకు సంబంధించి ఇప్పటికే చాలా మందిని నగర బహిష్కరణ చేశారు, చాలా మందిని అరెస్టులు చేసి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది.
రైట్
ఇక ప్రతి జిల్లాలో సమస్యాత్మక ప్రదేశాలు ముందస్తుగానే గుర్తించి వాళ్ళకి అక్కడ ప్రత్యేకమైనటువంటి ఫోర్స్ తో పాటు ముందస్తుగానే ఆదేశాలు ఇచ్చారు. ఎలాంటి అల్లర్లు జరగకుండా కౌ ఏదైతే పోలింగ్ రోజు జరిగినటువంటి దృష్టిలో పెట్టుకుని కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అల్లర్లు జరగకుండా మొత్తం వచ్చినటువంటి ఇరవై కంపెనీలకు సంబంధించినటువంటి స్పెషల్ ఫోర్స్ కూడా దాదాపు ఇరవై రోజుల పాటు ఏపీలోనే ఉండనుంది.
Yes.
మొత్తానికైతే పూర్తి భద్రతా ఏర్పాట్ల మధ్య అయితే రేపు కౌంటింగ్కి అన్ని కేంద్రాల వద్ద పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి.
Right Kranti, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.